ఫిబ్రవరి 9 మౌని అమావాస్య రోజున ఇలా చేస్తే తరతరాల తరగని ఐశ్వర్యం. హిందూ మతంలో అమావాస్యకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య తిథి విష్ణుమూర్తికి అంకితం చేయబడి ఉంటుంది. ప్రతి నెల అమావాస్య వస్తుంది. అలాగే ఈ ఫిబ్రవరిలో వచ్చే అమావాస్య మరింత ప్రత్యేకతను సంతరించుకుంటుంది. మాఘమాసంలోని కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్య అంటారు. ఈ ఏడాది మౌని అమావాస్య ఫిబ్రవరి 9న వచ్చింది. ఈ అమావాస్య 100 సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు. ఇది శుక్రవారంతో కలిసి వచ్చింది గనుక దీనిని శుక్ర అమావాస్య అని కూడా అంటారు. మౌని అమావాస్య రోజు కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం వల్ల మీ జీవితంలో రాజయోగం లభిస్తుంది. అలాగే పితృదోషం, వంశపార దోషాల నుంచి ఉపశమనం కలుగుతుంది. పంచాంగం ప్రకారం మౌని అమావాస్య తిథి ఫిబ్రవరి 9 ఉదయం 8:02 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఉదయం ఫిబ్రవరి 10 4:28 ముగుస్తుంది. హిందూ మతంలో గంగని అత్యంత పవిత్రమైన నదిగా పరిగణిస్తారు. మౌని అమావాస్య రోజున గంగాజలం అమృతంగా మారుతుందని నమ్ముతారు. కాబట్టి మౌని అమావాస్య రోజు గంగా నదిలో పవిత్ర స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కాబట్టి మౌని అమావాస్య రోజున ఉదయాన్నే లేచి గంగా స్నానం చేయాలి. ఇలా చేయలేని వారు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయొచ్చు. ఈ రోజున స్నానం చేసే వరకు ఎవరితోనూ మాట్లాడకుండా జాగ్రత్త వహించాలి. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఎంతో శక్తివంతమైన ఈ మౌని అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారం పెడితే సకల దేవతల ఆశీర్వాదాలు మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ఈ రోజున గోవుకి గడ్డి కానీ పండ్లు కానీ ఏవైనా సరే ఆహారంగా పెడితే మీ కష్టాలు తొలగి దరిద్రాలు, దోషాలు, బాధలు అన్నీ పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకు ఉంచి దాని మీద మట్టి ప్రమిద పెట్టి 5 ఒత్తులతో దీపారాధన చేయాలి. అలా ఈ దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఎవరు వెలిగిస్తారో అలాంటి వారికి అష్టదరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మౌని అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణు అనుగ్రహం లభిస్తుంది. అమావాస్య రోజున ఉపవాసం ఉండడం వల్ల పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. ఈ అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకుల ఆశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణం చేస్తే చాలా మంచిది. రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే వంశపారపర్య దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి రావి ఆకులను కడితే చాలా మంచిది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఇంటి ముందు రావి ఆకులు కట్టడం వల్ల మీ ఇంట్లోకి విష్ణుదేవుడు అడుగు పెడతాడు. మౌని అమావాస్య రోజున వీలైనంత వరకు ఎక్కువగా దేవుడిని ధ్యానం చేయండి. ఇలా చేస్తే మీరు ఖచ్చితంగా ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. ఈ రోజున మీ స్తోమతను బట్టి పేదవారికి విరాళాలు ఇవ్వండి మరియు పేద ప్రజలకు సహాయం చేయండి. ఈ రోజున మీరు చేసే చిన్న దానమైన మంచి పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఈ రోజు తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జీవితంలో ఏలినాటి శని వెంటాడుతుంది. మౌని అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. అలా చేస్తే ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మౌని అమావాస్య రోజున మాంసాహారం, మద్యపానం తీసుకోరాదు. ఈ రోజున సాధారణ ఆహారాన్ని మాత్రమే తినాలి మరియు వీలైనంత వరకు మౌనంగా ఉండడానికి ప్రయత్నించాలి. ఈ ప్రత్యేకమైన రోజును విష్ణువును, శివుడిని పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున గంగా స్నానం చేస్తే పితృదోషం, శనిదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. గంగా నదిలో స్నానం అందరికీ వీలు కాదు కాబట్టి ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో గంగా జలాన్ని కలిపి స్నానం చేస్తే అఖండ రాజయోగం పొందవచ్చు. అమావాస్య రోజున మనం చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటాం. మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని ఇంటి నుంచి తరిమేసే లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. ముఖ్యంగా ఈ మౌని అమావాస్య రోజు చేయాల్సిన చేయకూడని పనుల గురించి శాస్త్రం ఏం చెబుతుందో తెలుసుకుందాం. అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం వెంటాడుతుంది. అందుకే అమావాస్య రోజున తలస్నానం ఖచ్చితంగా చేయాలి. ఈ రోజున తలకు నూనె అస్సలు పెట్టుకోకూడదు. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం, పితృదేవతలను తలుచుకొని నమస్కరిస్తే ఆ ఇంట్లో అంతా శుభమే జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అమావాస్య రోజు కొత్త దుస్తులు ధరించకూడదు. మధ్యాహ్నం సమయంలో నిద్రపోరాదు. అమావాస్య రోజు రాత్రి సమయంలో భోజనం అస్సలు చేయకూడదు. మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారం తీసుకోవడం ఉత్తమం. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అమావాస్య రోజు గడ్డం గీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం చేయరాదు. ఇలా చేస్తే దరిద్ర దేవతల నుంచి అసలు తప్పించుకోవడం చాలా చాలా కష్టం.
అమావాస్య రోజున మన పూర్వీకులు వంశస్థులను కలవడానికి వస్తారని గరుడ పురాణంలో చెప్పబడింది. ఈ రోజున ఉపవాసం ఉండడం, పవిత్ర నదిలో స్నానం చేయడం, దానాలు చేయడం, నైవేద్యాలు సమర్పించడం ద్వారా పూర్వీకులు సంతుష్టులు అవుతారట. అలాగే ఈ రోజున ఒక బ్రాహ్మణుడికి భోజనం పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ అమావాస్య రోజున సూర్యుడు అస్తమించే సమయంలో తులసి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా చాలా మంచిది. ఈ అమావాస్య రోజున అరటి చెట్టు మొదట్లో కుంకుమ నీటిని పోసి నమస్కరించుకుంటే మీ జాతకరీత్యా ఎటువంటి దోషాలు ఉన్నా అన్నీ వెంటనే తొలగిపోతాయి. మౌని అమావాస్య తర్వాత 6 రాసుల వారికి ఈ సంవత్సరం అంతా అదృష్టం పట్టబోతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. వృషభ రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మేషరాశి, మీనరాశి ఈ 6 రాశులకు మౌని అమావాస్య తర్వాత గ్రహాల మార్పు వల్ల కలిసొచ్చే కాలం రాబోతుందట. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం.